నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మన ఛానల్ ద్వారా మాట్లాడుతూ ఉన్నా, ఎన్నో తెలియని విషయాలు తెలుసుకుంటూ ఉన్నా. నాకు కూడా తెలియని కొన్ని ముఖ్యమైన విషయాలు ఈరోజు ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాను. What is Shambhala? అసలు ఏమిటి శంబాలా? ఎందుకు ఇంత ప్రాచుర్యం పొందుతోంది ఈ మధ్యకాలంలో? నాతో పాటు ఉన్నారు దానికి ఫౌండర్. అక్కడి వరకు వెళ్ళి ఎన్నో అద్భుతాల్ని తన లైఫ్లో క్రియేట్ చేసుకోవడంతో పాటు ఎంతోమంది ప్రముఖుల్ని మనందరికీ పరిచయం చేస్తున్నారు. దాని ద్వారా వాళ్ళు పొందిన అనుభూతిని కూడా వాళ్ళ మాటల్లో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మనందరికీ సుపరిచితురాలు, నాకు చాలా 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 ఇష్టమైన వ్యక్తి. ఎందుకంటే తను ఎన్నో ఇంటర్వ్యూస్ని చూశాను. ముఖ్యంగా తన లైఫ్లో ఎన్నో అద్భుతాలు జరిగాయి పాస్ట్లో. ఇప్పుడు Shambhala three six nine solutions ఫౌండర్ని కలిసిన తర్వాత జరిగే అద్భుతాలు ఏమిటి అనేది జయలలిత గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అండి. నమస్కారం.
చాలా చాలా సంతోషంగా ఉంది మీ ఇద్దరిని ఇలా కలవటం. ముఖ్యంగా అమ్మ మిమ్మల్ని కలవటం అయితే నిజంగా మిరాకిల్. ఇక మిమ్మల్ని విశ్వక్సేన్ గారు మాకు పరిచయం చేశారు, దానికి చాలా సంతోషంగా ఉంది. శంబాలా అసలు ఏమిటి? శంబాలా, శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అంటే ఏమిటి? ఎందుకు ఆ నేమ్ ఎందుకు రావడం జరిగింది చెప్పండి.
నా పేరు డాక్టర్ హరిహర నాగరాజ్ అండి. నేను ఒక కాన్షియస్నెస్ డాక్టర్ అనమాట. అంటే నాలాంటి డాక్టర్లు ప్రపంచంలో పన్నెండు మంది ఉన్నామండి. అంటే స్పిరిచువల్, హై స్పిరిచువల్ పవర్ అనమాట.
రైట్.
తర్వాత నేను ఈ సబ్జెక్ట్ని రెండు వేల పదహారులో నుంచి శంబాలా, రియల్ శంబాలా, హిమాలయాల్లో ఉన్న ఏదైతే ఇప్పటివరకు ఎవరు మిరాకిల్స్, మిస్టరీ ఎవరు వెళ్ళలేదు అన్న ప్లేస్కి నేను ఫిజికల్గా విట్నెస్ చేసి అక్కడికి వెళ్ళి ఆ అనుభవం పొంది ఈ అనుభవాన్ని అందరికీ పంచాలి, అందరినీ కూడా శంబాలా చూపించాలి అనే ఉద్దేశంతోనే నేను శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అనేది తీసుకురావడం జరిగింది.
సో ఈ త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ కాసేపు పక్కన పెడితే, మీరు వెళ్ళాను అని అన్నారు, అక్కడ మీరు పొందిన అనుభూతి చెప్పండి. ఫస్ట్ ఎవరి ఎవరి లైఫ్లో అయినా కొత్త ప్లేస్కి వెళ్ళినా, కొత్త మనుషుల్ని కలిసినా చాలా ఆనందంగా ఉంటుంది. మీరు అనుకున్న ప్లేస్కి మీరు రీచ్ అయిన తర్వాత మీరు పొందే అనుభూతి ఇంకొక లెవెల్లో ఉంటుంది. ఎలా అనిపించింది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత?
అంటే ఇక్కడ మనకి మూడు కనెక్ట్ అయ్యి కనెక్ట్ అయ్యి ఉంటాయండి మొత్తం ఎవరికైనా సరే యూనివర్స్లో. ఇది ఫస్ట్ ఇది అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఒకటి బాడీ, రెండు మైండ్, మూడు సోల్, ఆత్మ.
రైట్.
ఈ మూడు మన దగ్గరే ఉన్నాయి, కొన్ని మూడు వేరు వేరు. ఆ మూడిటిని ఎవరైతే సింక్రనైజ్ చేస్తారో వాళ్ళు పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకోగలుగుతారు.
ఓకే.
అంటే బాడీ అనేది పంచభూతాల తత్వం, పంచభూతాలతో కనెక్ట్ అయి ఉంటుంది. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచభూతాలు అనేది మన బాడీకి సంబంధించింది అనమాట. నెక్స్ట్ మైండ్ అండి. మైండ్లోంచి మన ఆలోచనలు వస్తాయి. పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి కొంతమంది, నెగిటివ్ ఆలోచనలు వస్తాయి.
నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి.
కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంత సక్సెస్ కాలేకపోతున్నారు.
అవును.
దీనికి రీజన్ ఏంటంటే ఇది నవగ్రహాలతో కనెక్ట్ అయి ఉంటుందండి, ఇరవై ఏడు నక్షత్రాలతో కనెక్ట్ అయి ఉంటుంది, పన్నెండు రాసులతో కనెక్ట్ అయి ఉంటుంది.
ఓకే.
మూడు, ఆత్మ విశ్వంతో కనెక్ట్ అయి ఉంటుంది, shambhala తల్లితో కనెక్ట్ అయి ఉంటుంది. shambhala అంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అమ్మవారు.
అమ్మవారు. సో మీరు ప్రత్యక్షంగా వెళ్ళాను అంటున్నారు కదా, సో వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ మళ్ళీ మా అందరి మధ్యలో ఇలా మాట్లాడటానికి స్టూడియోస్ దాకా రావటం, దీన్ని ప్రచారం చేయాలి అన్న ఒక సత్సంకల్పం మీకు కలగటం, ఇవన్నీ కూడా మిరాకిల్సే ఒక రకంగా లైఫ్లో ఒక రకమైన మిరాకిలే. సో అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు పొందిన అనుభూతితో పాటుగా మీకు కలిగిన ఈ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని మీట్ అయిన వాళ్ళు, వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఎలా ఉంది మీకు?
ఓన్లీ హండ్రెడ్ పర్సెంట్ అమ్మా, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీగా చేయాలని ఉద్దేశమే. అంటే అక్కడికి వెళ్ళాలని ఎవరికైతే సంకల్పం వచ్చిందో వాళ్ళకి ఏమి ఉండాలంటే ఫస్ట్ వాక్ శుద్ధి ఉండాలి,
రైట్.
నిజం మాట్లాడాలి, ఫస్ట్ ప్యూరిటీగా ఉండాలి.
అసలు ఉంటారండి నిజాలు మాట్లాడే వాళ్ళు ఈ కాలంలో
ఏది పడితే మాట్లాడు ఉండేలా చేద్దామని
ఉన్న వాళ్ళే కనెక్ట్ అవుతారు.
ఉండ ఉండేలా చేయాలి అని. ఓకే,
నెక్స్ట్ దేహశుద్ధి ఉండాలి.
ఓకే.
అంటే ప్రతి ఒక్కళ్ళని ఈ రోజున ఎవరినే మనం పలకరించినా మా ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంది అంటే హెల్త్ ప్రాబ్లం లేని ఇల్లు లేదని లెక్క లెక్కేసుకుంటే కనుక ఇంత సైన్స్ డెవలప్ అయింది, ఇంత టెక్నాలజీ డెవలప్ అయిపోయింది, ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, అన్ని నిజాలే.
అవును. అవును. ట్రూ.
కానీ ఎందుకు హెల్త్ ప్రాబ్లంతో ఇంకా సఫర్ అవుతున్నారు? Physical health problem, emotional health problem, mental health problem, intellectual health problem, spiritual health problem, ఇన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరికీ.
ఓకే, అవును అవును.
అందరికీ ఏంటంటే ఫిజికల్ లెవెల్గానే తెలుస్తుంది.
మీరు స్పిరిచువల్ అంటే నేనే షాక్ అవుతున్నాను, స్పిరిచువల్ హెల్త్ ప్రాబ్లం కూడా ఉంటుందా అని.
ఉంటుంది ఉంటుందండి.
ఓకే, ఏంటి ఏంటి అది ఎక్స్ప్లెయిన్?
అంటే అన్నిట్లో చాలా పెద్ద సబ్జెక్ట్ అండి ఇది. అంటే ఇది ఒక ఎన్నో వేల ఎపిసోడ్లు చేయొచ్చు. ఇది అర్థం కావాలంటే ఫస్ట్ బేసిక్స్ అర్థం కావాలి.
ఓకే.
ఫస్ట్ బేసిక్స్ నుంచి మనం వెళ్తే కనుక వాళ్ళకి అర్థమవుతుంది.
ఓకే.
అలాగే తర్వాత ఫస్ట్ దేహశుద్ధి అనేది, తర్వాత వాక్ శుద్ధి రెండోది. అంటే నిజం మాట్లాడాలి, అబద్ధం మాట్లాడకూడదు, ప్యూరిటీగా ఉండాలి. నెక్స్ట్ మనోశుద్ధి, మైండ్ ఎప్పుడూ జీరోలో ఉండాలి. మన ఆలోచనలన్నీ కూడా జీరోలో ఉండాలి,
ఓకే. ఓకే,
పాజిటివ్గానే ఉండాలి. నెగిటివ్ అనేది వన్ పర్సెంట్ కూడా రాకూడదు, Hundred percent positive.
ఉండకూడదు.
తర్వాత ఆత్మశుద్ధి, అంటే కర్మలు లేకుండా ఉండాలి.
ఓకే.
సరే, ఇది మీకు కొంచెం తెలియాలంటే మీతో కొంచెం నేను ఇంటరాక్షన్ అవుతాను.
అవును, అవ్వాలి ఖచ్చితంగా. చాలా ఎపిసోడ్స్ మనం చేయాలి, ఇదే ఇదే ఫస్ట్ ఎపిసోడ్ కాబట్టి. ఒక విషయం చెప్పండి, మనం మామూలుగా ప్రతి వ్యక్తిని చూసినప్పుడు కానీ కలిసినప్పుడు కానీ ఒక రకమైన అనుభూతి, మీలాంటి పెద్దవాళ్ళకైతే ఆల్మోస్ట్ దానికి సబ్జెక్ట్ తెలుసు కాబట్టి వీళ్ళల్లో ఏం ఫాల్ట్ ఉంది, వీళ్ళల్లో ఏం లోపాలు ఉన్నాయి అనేది తెలుస్తుంది. అలా మీరు కూడా మనిషిని చూడగానే చెప్పే అవకాశం ఉంటుందా, లేదా వాళ్ళని టచ్ చేస్తే చెప్పే అవకాశం ఉంటుందా, ఎలా చెప్పగలరు?
చూడగానే చెప్పేయచ్చు అమ్మాయి shambhala శక్తితో మీకు ఏ ప్రాబ్లంతో మీరు స్టక్అప్ అయిపోయారు, లైఫ్లో మీకు ఏ కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయి, మీరు ఎందుకు సఫర్ అవుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, దాని సొల్యూషన్ తెలియదు.
ఓకే. ఓకే ఓకే. Right right.
Problem చెప్తున్నారు అందరూ, ప్రాబ్లం ఇంపార్టెంట్ కాదండి. ప్రాబ్లం ఎప్పుడు హైలైట్ చేయొద్దు, ఎవరిని భయపెట్టకూడదు.
ఓకే.
ఉన్నదాన్ని డిలీట్ చేసేసి ఏదైతే రాకు రాకుండా మనం ప్రొటెక్ట్ చేయగలిగితే కనుక మనం లైఫ్లో సక్సెస్ అవుతాం.
సో మీరు చెప్తుంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. సో చూడగానే ఒక మనిషిలో ఉన్నటువంటి లోపాలు అనే అనేదానికన్నా రోగాలని నయం చేసే ఒక అద్భుతం అనేది మీలో దాగి ఉంది అనేది ఇప్పుడు నేను తెలుసుకున్నాను. చాలా మందికి డౌట్ ఉంటుంది, is it true or not? ఏం చెప్తున్నారు? ఎందుకంటే సమాజం అలా తయారైంది, నిజాన్ని నమ్మడం చాలా తక్కువ, అబద్ధం చాలా రెట్లు పెరిగిపోతూ ఉంటుంది. మనం ఏదైతే ఎక్కువగా నిజాన్ని ఎక్కువగా మోసే వాళ్ళకన్నా అబద్ధాన్ని స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు సమాజంలో. కాబట్టి మీరు చెప్పేది నిజం అని నమ్మడానికి ఏమిటి ప్రూఫ్స్ ఏమిటి చెప్పండి.
విన్నది నమ్మొద్దండి, చూసింది కూడా నమ్మొద్దు.
ఓకే.
మీరు ఏదైతే అనుభవం పొందారో అది నిజం.
రైట్.
నా సబ్జెక్ట్ ఏంటంటే హండ్రెడ్కి హండ్రెడ్ వస్తే పాస్, తొంభై తొమ్మిది వస్తే జీరో,
ఓకే.
ఉంటే జీరో లేకపోతే హండ్రెడ్, హండ్రెడ్ అయితే ఫాలో అవ్వండి, లేదా డిలీట్ అయిపో.
ఓకే.
ఎక్స్పీరియన్స్ పొందండి, అనుభవం కంటే గొప్పది లేదు. మీకు అనుభవం చూపిస్తాను నేను. shambhala అనేది అనుభవం. అంటే స్పిరిచువల్లో అంతకంటే హైయర్ లెవెల్ ఇంకోటి లేదండి. It's higher dimension.
Okay.
దానికి అక్కడ ఎలా వెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళగలను అనేది మనం తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. దేవుడు ఉన్నాడమ్మా?
ఉన్నాడు.
ఎక్కడున్నాడు?
నాలో ఉన్నాడు, మీలో ఉన్నాడు.
సరే, నీలో ఉన్న దేవుడిని చూసుకోగలిగావా?
ఆఫ్ కోర్స్ చూస్తాను.
మనలోనే దేవుడు ఉంటే మనకి ఎందుకు కష్టాలు ఉంటాయి? కష్టం ఉంటే దేవుడి దగ్గరికి వెళ్తున్నారు కదా. మీలో ఉన్న దేవుడిని మీరు తెలుసుకోగలగటం అది సత్యం.
రైట్.
ఫస్ట్ ఎక్కడో ఉన్నవాడిని కోసం ఎదుగుతున్నారు, మీలో ఉన్న దేవుడిని మీరు చూసుకోండి, మీరు తెలుసుకోండి, అవేర్ అవేకెన్ అవ్వండి. నా subject enriching our consciousness.
Okay.
Caterpillar నుంచి బటర్ఫ్లై ఎలా అవుతాయిందో ప్రతి మానవుడు భగవంతుడిగా ఎలా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలనేదే నా సబ్జెక్టు. shambhala జర్నీ అంటే వే ఆఫ్ లైఫ్. నువ్వు ఎలాగ ట్రాన్స్ఫర్మేషన్ అవుతావు, నీ కష్టాలు లేకుండా నువ్వు ఎలా ఉండగలుగుతావు?
ఉండే ఛాన్స్ ఉంటుందంటారా? ఫాలో అయితే Hundred percent.
హండ్రెడ్ పర్సెంట్.
Okay.
సరే, దానికన్నా ఇంకో క్వశ్చన్ అండి, మీరు ఎందుకు పుట్టారు?
చెప్పండి. నేను ఎందుకు సమ్వాట్ ఏదో సాధించాలి అన్న సదుద్దేశం కావచ్చు, భగవంతుని సంకల్పం ఇలా పుట్టించాలి అని భగవంతుడు అనుకున్నాడు కాబట్టి ఇలా పుట్టించి
పుట్టారు?
ఎందుకు బతుకుతున్నారు?
ఉండొచ్చు.
ఎవరి కోసం బతుకుతున్నారు? దేనికోసం బతుకుతున్నారు?
నేనైతే ప్రెసెంట్ నా ఫ్యామిలీ కోసమే బ్రతుకుతున్నాను. సో మీకోసం purpose I don't know what is purpose.
పర్పస్ ఏంటి? ఈ భూమి మీదకి వచ్చిన purpose ఇదే. ఈ సబ్జెక్ట్ అని చెప్పబోతున్నాను అందరికీ.
ఓకే.
మనం ఎందుకు పుట్టామంటే గత జన్మ కర్మ అనుభవించడం కోసం పుట్టాం.
ఓకే.
ఎందుకు బతుకుతున్నామంటే కర్మని బ్యాలెన్సింగ్ చేసుకోసం బతుకుతున్నాం. మన పర్పస్ ఏంటంటే నువ్వు ఇదే ఆఖరి జన్మ చేసుకుని నువ్వు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి నువ్వు ఒక భగవంతుడు అయ్యి విశ్వంలో ఉన్న పరమాత్మలో నువ్వు ఐక్యమైపోవాలి.
హ్మ్. హ్మ్.
మోక్షం, ఎన్లైట్మెంట్, అది పర్పస్ అండి.
హ్మ్. ఓకే.
అంటే నువ్వు మానవుగా ఉన్నప్పుడు మానవుడే నీకు కనెక్ట్ అవుతారు. నువ్వు దేవుడు అవుతే ఆ దేవుడిని కనెక్ట్ అవుతాడు.
హ్మ్.
అంటే నువ్వు దేవుడిగా ఎలా మారాలి అంటే నీ బిహేవియర్, నీ ఆలోచన, నీ సంకల్పం, అదంతా కూడా ఎలా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి అనేది మా ఈ journey Shambhala three sixty solutions యొక్క జర్నీ.
హ్మ్. హ్మ్. Journeys. Solutions journey.